Do you like to have a body where the right hand is dead?
అంటే మీకు ఎలాంటి దేహం కావాలి? ఇప్పుడు కుడి చెయ్యి పని పని చేయకుండా పడిపోయిన చెయ్యి.
Some, some people are like that. Their right hand is paralyzed, they can't do anything.
కొంతమంది అలా ఉంటుంది, వాళ్ళ చెయ్యి ఇలా పడిపోతుంది, వాళ్ళు ఏమి చేయలేరు ఇంకా.
Many churches are like that.
చాలా సంఘాలు అలానే ఉంటాయి.
So many members are dead.
చాలామంది ఆ సంఘ సభ్యులు చనిపోయిన వాళ్ళలాగా ఉంటారు.
I'll describe to you what I see some churches like.
కొన్ని సంఘాలు ఎలా ఉంటాయి నేను చెప్తాను.
It is a body.
అది ఒక దేహం ఉంటుంది.
Christ is the head.
ఇక్కడ క్రీస్తే తలగా ఉంటాడు.
But one hand is paralyzed, doesn't do anything.
ఒక చెయ్యి పక్షవాతం వస్తుంది, ఏమీ పని చేయలేదు.
One leg is also lame, it doesn't walk properly.
ఒక కాలు కూడా సరిగా కుంటి కుంటుతా నడుస్తూ ఉంటుంది.
And one ear is deaf, you can't hear anything.
ఒక చెయ్యి ఏమో చెవిటిగా ఉంటుంది, ఏమీ వినపడదు.
One eye is blind.
ఒక కన్ను గుడ్డిది, కనపడదు.
That's not the type of body Jesus wants.
కానీ క్రీస్తుకు కావాల్సిన శరీరం అది కాదు.
He wants a healthy body.
ఒక ఆరోగ్యకరమైన దేహం ఉండాలి.
Are you one of the sick members in the body of Christ?
క్రీస్తు యొక్క శరీరంలో ఆ జబ్బు పడిన అవయవంలాగా నువ్వు ఉన్నావా?
Then you ask God to fill you with the Holy Spirit.
పరిశుద్ధాత్మ నింపమని నువ్వు దేవుడిని అడుగు.
Say, Lord Jesus, fill me with the Holy Spirit and make me a powerful, useful member in the body.
ఓ యేసు క్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధాత్మ నన్ను నింపి మీ యొక్క క్రీస్తు యొక్క శరీరంలో నేను పనిచేసే అవయవంగా నన్ను మార్చండి.
I'm not asking you to make me a prophet or a teacher.
కాబట్టి మిమ్మల్ని ఏదో మీరు ప్రవక్తలు అవ్వాలన్నా బోధకులు అవ్వాలని చెప్పట్లేదు.
Fill me with the Holy Spirit so that I can be a help in the church.
పరిశుద్ధాత్మ నన్ను నింపండి, నా స్థానిక సంఘంలో నేను సహాయకరంగా ఉండటానికి.
You know, if all of you start praying like that,
మీ అందరూ కూడా అలా ప్రార్థన చేయటం మొదలుపెట్టినట్లయితే,
and you ask God to show you something you can do,
నువ్వు చేయగలిగింది చూపించమని దేవుడిని అడిగినట్లయితే,
and I'll tell you from my own experience, start with the small things.
నా అనుభవంతో చెప్తున్నాను, చిన్న చిన్న పనులతో ప్రారంభించండి.
If you see some paper or rubbish some child has thrown on the floor,
ఒక ఫ్లోర్ మీద ఒక ఏదైనా ఒక కాగితం కానీ ఏమైనా పడిపోయి ఉన్నట్లయితే
you, you pick it up and throw it in the garbage.
దాన్ని తీసుకొని ఆ డస్ట్బిన్లో వేసేయండి.
And you, if you see somebody moving chairs, you please say, I, I'll help you. Tell me where to put this chair.
ఎవరైనా చైర్లు అరేంజ్ చేస్తున్నట్లు మీరు కూడా వెళ్ళి నేను కూడా సహాయం చేస్తానని చెప్పండి.
Come early to the meeting to arrange the hall.
కాబట్టి హాల్లో అరేంజ్మెంట్స్ కోసం మీరు తొందరగా రండి మీటింగ్కి.
Some people have got small children, they can't come early.
కొంతమందికి చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు రాలేరు.
But if you don't have any children, you can come early to help in the meeting hall and whatever there is needed.
కాబట్టి మీకు పిల్లలు లేనట్లయితే మీరు ముందే మీటింగ్కి వచ్చి అవన్నీ అరేంజ్ చేయొచ్చు.
We want a revive, revival in all our churches of people who want to help each other.
కాబట్టి ఒకరికొకరు సహాయం చేయటానికి మన స్థానిక సంఘాలన్నింటిలో కూడా ఉద్యమం రావాలి.
So this is the will of God.
ఇదే దేవుని చిత్తం.